ఎస్బీ ఆర్గానిక్స్ కంపెనీ దగ్గర పరిస్థితిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవి అందిస్తారు.
ఎస్బీ ఆర్గానిక్స్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఆర్గానిక్స్ కంపెనీ లోపలికి ఒక్కసారిగా కార్మికులు వాళ్ళ బంధువులు లోపలికి తోసుకొని వచ్చారు. నిన్న ప్రమాదం జరిగిన తర్వాత నుంచి గేట్లను క్లోజ్ చేశారు. లోపలికి కార్మికులను కానీ స్థానికులను ఎవరిని అనుమతించలేదు. కానీ ఈ రోజు మధ్యాహ్నం వరకు ఎదురు చూసినటువంటి కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తరఫున వచ్చినటువంటి బంధువులు అంతా కూడా గేట్ దగ్గర నిరీక్షించి ఒక్కసారిగా గేట్లను తోసుకొని లోపలికి వచ్చారు. ప్రస్తుతం అటు పోలీసులు వాళ్లకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు, కానీ కుదరడం లేదు. ప్రస్తుతం అటు పోలీసులతో వాగ్వాదం చేస్తూ రోధిస్తున్నటువంటి మహిళ నిన్న ఇక్కడ ప్రమాదంలో చనిపోయిన దయాళన్ భార్య, వాళ్ళ ప్రాపర్ కూడా తమిళనాడుకు చెందినటువంటి వాళ్ళు. తన భర్త చనిపోయాడు అని నిన్న సాయంత్రం మాకు సమాచారం ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు మృతదేహాన్ని చూడనివ్వలేదు. ఆ తర్వాత కనీసం మృతదేహాన్ని చెన్నైకి తీసుకొని వెళ్దామంటే కూడా అలాంటి ఏర్పాట్లు కూడా చేయడం లేదని రోధించడం మనం చూస్తున్నాం. మరోవైపు ఆరుగురు కార్మికులు చనిపోతే కూడా ఇప్పటి వరకు అటు కంపెనీ యాజమాన్యం ఎలాంటి అండా కానీ ఎలాంటి భరోసా ఇవ్వలేదని చెప్తున్నారు. కనీసం ఓదార్చిన ఘటన కూడా లేదని చెప్తున్నారు. సో ప్రస్తుతం అటు మృతి చెందినటువంటి కుటుంబాల బంధువులంతా ఒక్కసారిగా లోపలికి చొచ్చుకొని వచ్చి బైఠాయిస్తా ఉన్నారు. అటు లోపలికి వెళ్లే ప్రయత్నం చేయడాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. అందరూ ఒక్కసారిగా అటు పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా కూడా, వారించే ప్రయత్నం చేస్తున్నా కూడా వాళ్ళు గేట్లను తోసుకొని లోపలికి వచ్చారు. కానీ ఇప్పటి వరకైనా మాకు ఏదైనా ఒక హామీ ఇవ్వాలి, లేకపోతే కనీసం మా మృతి చెందినటువంటి కుటుంబాలకు ఏదైనా ఒక భరోసానివ్వాలి, కనీసం మృతదేహాలనైనా ఇమ్మీడియట్ గా పోస్ట్ మార్టం చేసి మాకు అప్పగించే ఏర్పాట్లైనా చేయాలని చెప్తున్నారు. ప్రస్తుతం పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఏమాత్రం నిలువరించే ప్రయత్నం చేస్తున్నా కంట్రోల్ అవ్వడం లేదు. అటు మృతుల కుటుంబాలకు అదేవిధంగా కార్మికులకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా కూడా వాళ్ళు గేట్లను తోసుకుంటూ వచ్చేసారు. లోపలికి కంపెనీ లోపలికి చొచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు పోలీసులకు వాళ్ళకి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంటుంది. ఇటు దయాళన్ భార్య మాత్రమే కాకుండా మరికొందరు మృతి చెందినటువంటి కుటుంబాల వాళ్ళు కూడా ఇప్పటివరకు మా మృతదేహాలను కూడా మాకు అప్పగించలేదు. నిన్న సాయంత్రం ఘటన జరిగితే ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదని వాళ్ళు ఆందోళనకు దిగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు ఇంకా కార్మికులు కొందరు లోపలనే ఉన్నారు. ఆ శిథిలాల కింద పడిపోయి ఉండొచ్చు, ఆ మృతదేహాలు ఇంకా ఉంటాయి, మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మొత్తం యాభై మంది పనిచేస్తా ఉన్నారు. అందులోపల ఆ షిఫ్ట్ ఆ టైం షిఫ్ట్ లో ఇరవై మంది మాత్రం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు, ఆరు మంది మాత్రం చనిపోయారు. కానీ మిగతా వాళ్ళ లెక్క మాత్రం ఇప్పటికీ తెలియలేదు, వాళ్ళ ఇళ్లలోకి కూడా రాలేదని చెప్పి ఇటు ఉన్నటువంటి కొంతమంది కుటుంబాలు ఆందోళన వ్యక్తం చేయడాన్ని మనం చూస్తా ఉన్నాం. సో దాదాపు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇరవై ఐదేళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
हमको पच्चीस साल काम करके हो गया, किसको पंद्रह साल काम करके हो गया। इधर दस मिनट तो आना ना बात करने को। आदमी मर गया, बॉडी किधर है, घायल आदमी किधर है, कुछ ना कुछ मालूम तो पड़ना ना। हमारा कुछ अन्याय तो होना बॉडी के लिए। गांव
अभी तक अभी तक बाड़ी भी नहीं दी है।
अभी नहीं दिए, कुछ नहीं दिए, कहाँ है किधर है मालूम नहीं है। है?
क्या ये आदमी मर गया, तमाशा लगा के रखा।
मैनेजमेंट नहीं आ रहा, पूरा पूरा मैनेजमेंट बेकार है इधर का, पूरा चोर वाला।
हम आदमी वाले कोई भी नहीं आया।
हाँ, कोई भी नहीं आया। हमारा दो लाख पड़ा, हम कितना दूर से आया इधर, काहे के लिए? हमको देखना नहीं देखना है?
हम भी देखभाल आए, आ, हमारे को कुछ नहीं मिले, हमारा आदमी को आदमी मर गया, कुछ नहीं मिल रहा है, क्या है वो है? कुछ ना कुछ तो हमको।
कंपनी वाले कंपनी वाले एक जने तो आके इधर कुछ तो बोल रहे।
हाँ, आप उसमें ज्यादा बात नहीं कराना, हमारा आदमी को मिलना कुछ भी।
సో ఇరవై ఐదేళ్లుగా ఇక్కడే ఒకే కంపెనీలో మేము పనిచేస్తున్నా కూడా ఒక సరైన స్పందన లేదు. దాదాపు ఆరు మంది చనిపోతే కూడా కంపెనీ ప్రవర్తించే తీరు పైన ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. నిన్న సాయంత్రం చనిపోతే ఇప్పటి వరకు మృతదేహాలను కూడా మాకు అప్పగించలేదని అటు కుటుంబ సభ్యుల ఆందోళన కూడా మనం చూస్తా ఉన్నాం. మరోవైపు అటు చెన్నైకి చెందినటువంటి వ్యక్తి భార్య కూడా మా మృతదేహాన్ని మాకు అప్పగిస్తే మేము చెన్నైకి తీసుకొని వెళ్తామని చెప్పడాన్ని కూడా మనం చూస్తున్నాం. కానీ కనీసం ఇక్కడ లోపలికి వచ్చే ప్రయత్నం కూడా చేయట్లేదు. అటు పోలీసులు కూడా అడ్డుకుంటున్నారు, నిన్నటి నుంచి లోపలికి కూడా రానివ్వట్లేదు అని చెప్పి వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరో కంపెనీ యాజమాన్యం తరఫున ఎవరైనా వచ్చి కనీసం మాతో మాట్లాడే ప్రయత్నం చేయాలన్నా లేకపోతే మృతి చెందినటువంటి వాళ్ళ కుటుంబాలకు ఏదైనా భరోసా ఇవ్వాలనైనా డిమాండ్ చేస్తా ఉన్నారు. మరోవైపు దాదాపు పదిహేను మంది వరకు ఇతర ఇతర హాస్పిటల్లో అటు సంగారెడ్డి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందారు. వాళ్ళ పరిస్థితి విషమంగా ఉంటే నిమ్స్కు కేర్కు కూడా తరలించారు. సో వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఇప్పుడు చికిత్స పొందుతున్నటువంటి వారిలో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది కాబట్టి వాళ్ళ ప్రాణం కూడా ప్రాణాపాయం ఉంది. అంటే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా కూడా అటు కంపెనీ యాజమాన్యం ఇప్పటివరకు స్పందించట్లేదు, ఒక్కరికి కూడా ఎలాంటి భరోసా ఇవ్వట్లేదు అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Cameraman Rakesh Ravikumar, N T V, S B Organics నుంచి.